Hey guys, welcome back to my channel and welcome back to another vlog. I know చాలా లేట్ అయింది, చాలా రోజులు అయింది ఒక వీడియో వేసి అని. సో అంటే ఈ మధ్యకాలంలో నేను ఎక్కువగా వింటున్నది ఏంటి అంటే కార్ తీసుకున్నాను కాబట్టి ఇంత త్వరగా ఎలా డ్రైవింగ్ నేర్చుకున్నావు అని చాలామంది అడుగుతున్నారు నన్ను. Because నాకు సైకిల్ నడపటం కూడా రాదు. ఆల్ క్రెడిట్ గోస్ టు మా అమ్మ. ఎందుకు అంటే తనకి చాలా భయం నేను కింద పడిపోతాను అని. Because ఒకసారి బస్ కిందకి వెళ్ళిపోయానట చిన్నప్పుడు. అందుకని సైకిల్ కూడా నేర్పించకుండా అమ్మ వద్దు వద్దు అంటది అనమాట. బట్ స్టిల్ మనకి చాలా అవసరమైన థింగ్ ఏదన్నా ఉంది అంటే డే టు డే లైఫ్లో అది driving is one of the things కదా. అందుకని నేను పట్టుబట్టి ఎలాగైనా నేను నేర్చుకోవాలి, నేర్చుకుంటాను అని కార్ కొనాలి అన్న ప్లాన్ లేనప్పుడు డ్రైవింగ్ స్కూల్ జాయిన్ అయ్యాను అనమాట. ప్రాపర్గా డ్రైవింగ్ స్కూల్ జాయిన్ అయ్యి నేర్చుకుందాము అని అనుకొని ఫస్ట్ ఇక్కడ stimulator steering driving, I mean ఎలా తిప్పాలి అనేది నేర్పించారు. దాని తర్వాత రోడ్లోకి తీసుకెళ్లారు. అలా మెల్లిమెల్లిగా గేర్ కార్తో స్టార్ట్ చేశాను అనమాట. ఆబ్వియస్గా అందరికీ తెలిసిన విషయమే, డ్రైవింగ్ స్కూల్లో చాలా ఎక్కువ డ్రైవింగ్ అయితే మనకు వచ్చేసేది కాన్ఫిడెంట్గా తీసేంత అని. బట్ కొంచెం కొంచెం కంట్రోల్స్ అయితే తెలుస్తాయి కదా. దాని తర్వాత నాకు ఇంకా క్లాస్ ఒక 10 క్లాసెస్ ఉన్నాయి అనగానే కార్ తీసుకున్నాను అనమాట. It was an immediate decision. ముందు నుంచి ప్లాన్ చేసుకొని తీసుకుంటున్నాను కదా అని డ్రైవింగ్ స్కూల్ జాయిన్ అయ్యి ఇవన్నీ కాదు. సో ఫస్ట్ నేనైతే ఎప్పుడైతే నేను ఖచ్చితంగా నేర్చుకోవాలి అని డిసైడ్ అయిపోయానో అప్పుడు డ్రైవింగ్ స్కూల్ జాయిన్ అయిపోయాను. దాని తర్వాత అంటే థింగ్స్ ఫాలోడ్ అనమాట. నేచర్ హెల్ప్స్ థింగ్స్ ఫాలోస్ అంటారు కదా, అలాగా నా డ్రైవింగ్ క్లాస్లో ఇంకా 10 12 మిగిలిపోయి ఉన్నప్పుడు కార్ తీసుకున్నాను అనమాట. అయితే కార్ తీసేసుకున్న తర్వాత డ్రైవింగ్ క్లాస్ అయిపోయింది. ఇమ్మీడియట్గా ఎలా స్టార్ట్ చేయాలి ఫస్ట్ డే రోజున సరే ఫస్ట్ అమ్మ దగ్గర స్టార్ట్ బటన్ నొక్కిచ్చి స్టార్టింగే. ఆ తర్వాత నన్ను తీయమంటే నేను అప్పటి వరకు గేర్ కారే నేర్చుకున్నాను. దట్టు ఇంకా 12 క్లాసెస్ బ్యాలెన్స్ ఉన్నాయంటే నేను అప్పటి వరకు మొత్తం 23 forward classes, 3 backward classes I mean reverse classes. So ఆ 23లో ఇంకా 10, 12 ఖాళీగా I mean left over ఉన్నాయి అంటే నేను ఎన్ని క్లాసులకి వెళ్ళాను, 10, 12కి వెళ్ళి ఉంటా మేబీ. సో ఆ దాంట్లోనే నాకు ఏమొచ్చు, నాకేమీ రాదు. బట్ సమ్హౌ I managed, ఇలా చేయాలి ఇలా చేయాలి అని వాళ్ళు చెప్తే ఫ్రెండ్స్ కూడా ఉన్నారు కదా, అప్పుడు కొంచెం స్టార్ట్ చేసి మూమెంట్ ఇచ్చాను అన్నమాట. అంతవరకు వచ్చు. దాని తర్వాత పూజ రోజు కూడా అలాంటి మూమెంట్ ఒకటి నిమ్మకాయ తొక్కించడానికి అని ఇమ్మంటే ఇచ్చాను. అంతకు మించి నాకేం రాదు గైస్. కొత్త కారు మీద, బ్రాండ్ న్యూ కార్ మీదే నేను నా ట్రయల్స్ అన్నీ వేశాను.
మరి యాక్సిడెంట్స్ అట్లాంటివి చేయలేదా అంటే, నేను తీసుకున్న రెండో రోజు మూడో రోజు నేను I mean నేర్చుకునేటప్పుడు నా కార్ మీద నేను నేర్చుకునేటప్పుడు ఆబ్వియస్గా పక్కన వాళ్ళ కార్ మీద నేర్చుకొని వాళ్ళ కార్ని యాక్సిడెంట్లు చేసేయలేం కదా. సో నేను అసలు అడగలేను కూడా. సో రెండో రోజు మూడో రోజు ఒకసారి డివైడర్కి గుద్దేశాను. బై గాడ్స్ గ్రేస్ అది వీల్కి తగిలింది అనమాట, ఏమీ కాలేదు. అప్పటి నుంచి మళ్ళీ మెల్లిమెల్లిగా కొంచెం కాన్షియస్నెస్ వచ్చింది కదా, అమ్మో ఇలా జరుగుతుంది అని. మెల్లిమెల్లిగా ఒక్క స్క్రాచ్ కూడా పడకుండా నేర్చుకున్నాను guys. I'm really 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 proud of myself. So ఒక్క స్క్రాచ్ కూడా పడకుండా నేర్చుకుని ఇప్పుడు I'm driving. రోజు ట్రాఫిక్లో నేనే తీసుకుంటున్నాను, నా అవసరాలకి నేనే వెళ్తున్నాను అనమాట, ఇంకొకళ్ళని ఇబ్బంది పెట్టకుండా. That is the one thing which I'm so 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 proud of myself. So మీరు ఎవరైనా డ్రైవింగ్ నేర్చుకోవాలి అనుకుంటే కనుక వితౌట్ ఎనీ అదర్ థాట్ వెళ్ళిపోండి, అదేమంత కష్టమైన థింగ్ కాదు అని నాకు అనిపించింది. బట్ ఇప్పటికి కూడా నాకు 80 క్రాస్ అయిన తర్వాత టింగ్ అనేసి సౌండ్ వస్తుంది కదా, అప్పుడు నేను కాన్షియస్ ఫీల్ అయిపోతున్నాను అనమాట, అమ్మో నేను చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాను అని. బట్ సమ్హౌ I'm managing, కొంచెం కొంచెం మెల్లిమెల్లిగా నేర్చేసుకుంటున్నాను కాబట్టి మీరు కూడా నేర్చుకోవచ్చు. నేనే నేర్చుకున్నానంటే మీరు నేర్చుకోవచ్చు గైస్. సో ఇది ఈ vlog. Thank you so much. మీకు ఏమన్నా హెల్ప్ఫుల్ అయితే కనుక మీరు కూడా నేర్చుకోండి. Let's go together, drive together. అంతే. Bye bye.